ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు గుప్పిళ్ళు పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక పది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు కట్ల గోంగూర ఆకుల్ని ఇలా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇది ఇంకిపోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ లోకి ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ నువ్వుల పొడి, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూర వేసుకొని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర పల్లి పచ్చడి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.